హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక ఆసక్తికరమైన ఇన్సిడెంట్ గురించి ఈ వీడియోలో చూడండి. ఒక లాయర్ 46 మంది దోషులను ఉరిశిక్ష నుండి విడుదల చేయాలని కోర్టులో వాదిస్తున్నాడు. అప్పుడే ఆ లాయర్ సహాయకుడు వచ్చి అతని చేతిలో ఒక చీటీ పెట్టాడు. ఆ చీటీని చూసి న్యాయవాది తన జేబులో పెట్టుకొని తన వాదన కొనసాగించాడు. లంచ్ టైం అయ్యింది. అప్పుడు న్యాయమూర్తి ఆ న్యాయవాదిని పిలిపించి, మీరు కేసు వాదించేటప్పుడు మీకోసం సందేశం వచ్చింది, నేను చూశాను, ఏమిటి అది అని అడిగాడు. అప్పుడు లాయర్, నా భార్య చనిపోయింది జడ్జి గారు అన్నాడు. ఆ మాటకు జడ్జి షాక్తో, మరి ఇప్పుడేం చేస్తున్నారు, ఇక్కడేం చేస్తున్నారు, ముందు ఇంటికి వెళ్ళు అన్నారు. అప్పుడు వెంటనే ఆ లాయర్, నేను వెళ్ళినా నా భార్య ప్రాణాలు తిరిగి తీసుకురాలేను, కనీసం ఇక్కడ ఉంటే ఈ 46 మంది ప్రాణాలను కాపాడగలను కదా అన్నాడు. అది విన్న ఆ జడ్జి, బ్రిటిష్ అతను, వెంటనే ఆ 40 మందిని విడుదల చేయాలని ఆదేశించాడు. వారంతా భారతీయ స్వతంత్ర సమరయోధులు. ఆ న్యాయవాది ఎవరో కాదు, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.